ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Street food Kumari aunty shop వ్యవహారంపై cm revanth reddy స్పందించారు. త్వరలో kumari aunty food స్టాళ్లను సందర్శించనున్నారు. kumari aunty షాపును మార్చాలనే నిర్ణయాన్ని తెలంగాణ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. యథావిధిగా కొనసాగించాలని డీజీపీ, ఎంఏయుడి అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించారు. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామంటూ సీఎంఓ ట్వీట్ చేశారు. ఇక కుమారి ఆంటీకి సంబంధించి జరిగిన అన్యాయంపై Swatantra TV వరుస కథనాలు ప్రసారం చేసింది. దాంతో స్పందించిన ప్రభుత్వం kumari aunty షాపును మార్చాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది తెలంగాణ సర్కార్.
ఇనార్బెట్ మాల్ దగ్గర kumari aunty హోటల్కు ఆహార ప్రియులు తాకిడి పెరిగింది. ఆమె చేతి వంటను రుచి చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చారు. అయితే మొన్నటి వరకు ఎలాంటి అడ్డంకులు లేకుండా సాగిన ఆమె వ్యాపారం జనం తాకిడితో కాస్త ఆందోళనకు, గందరగోళానికి మధ్య నలుగుతుంది. నిన్న వందల సంఖ్యలో అక్కడ జనం గుమిగూడడంతో ట్రాఫిక్కి తీవ్రమైన అంతరాయం కలుగుతుందంటూ పోలీసులు అక్కడ బందోబస్తు నిర్వహించారు. ఇక ఒకవైపు ట్రాఫిక్ పోలీసులతో పాటు మరోవైపు సివిల్ పోలీసులు కూడా ఎంటరై లాఠీచార్జ్ వరకు వెళ్లి ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ట్రాఫిక్ కంట్రోలింగ్ పేరుతో పోలీసులు kumari aunty కి చెందిన food ట్రక్కును సీజ్ చేశారు. ఇక రోడ్డుపై ట్రాఫిక్కు అంతరాయం కలుగుతూ ఉండటంతో వాహనదారులకు ఇబ్బందిగా ఉందని, అందువల్లే food ట్రక్కును అనుమతించలేదని పోలీసులు తెలిపారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగనంత వరకు తాము జోక్యం చేసుకోమని, అయితే ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతూ ఉండటంతో తాము చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని చెప్పారు. అయితే పోలీసుల తీరుపై kumari aunty తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పోలీసుల తీరుతో తమ వ్యాపారానికి నష్టం జరుగుతుందని వాపోయింది. ఇతరుల ట్రక్కును వదిలి తమ ట్రక్కును మాత్రమే సీజ్ చేయడం పట్ల ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ ఇంతమంది ఎవరిని షాపులు బతికినా ఆ పబ్లిక్ లేకపోతే ఎవరం బతకం. ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల నుంచి బతుకుతున్నామంటే ఆ పబ్లిక్ ఇవాళ నన్ను ఒక్కదాన్ని అమ్ముకోనికుండా నా ఒక్కదాని వ్యాన్ ఎందుకు ఆపారు?
అవును, పబ్లిక్ కూడా ఇప్పుడు మీకే సపోర్ట్ చేస్తున్నారు కదా.
మరి బారు అందరూ అమ్ముకుంటున్నారు, బిజినెస్ చేసుకుంటున్నారు కదా. మరి మీరు మీడియాని మరి న్యాయం చేయాలి కదా. నన్ను పైకి తీసుకొచ్చింది మీడియాని. ఇవాళ ఈ పబ్లిక్ రావడానికి మీ మీడియాని. మరి ఇవాళ నా బతుకు నా ఉపాధి కోల్పోతున్నానంటే మరి దానికి మరి మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి. ఇప్పుడు ఏమంటున్నారంటే ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది ఇదని చెప్పి అంటున్నారు. ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. నేను ప్రతి వీడియోలో కూడా ఎవరు వచ్చి అడిగినా కానీ వద్దని చెప్పన్నా తీసినా కానీ అందరికీ నేను ఒకటే చెప్తాను, నాన్న మన వల్ల ఇంకొకళ్ళు సఫర్ అవ్వకూడదు, కానీ ట్రాఫిక్ ప్రాబ్లం అయ్యేటట్టు ఇది చేయొద్దు, ట్రాఫిక్ మాత్రము దారి ఇవ్వండి, మన వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది కాకూడదు అని ప్రతి వీడియోలో కూడా చెప్తాను నేను. అది నా తప్పైతే కాదు కదా. మరి ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు కదా, అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, అందరి దగ్గరికే వస్తారు పబ్లిక్, నా ఒక్కదాని దగ్గరనే కాదు కదా కదా. కానీ పబ్లిక్ సపోర్ట్ ఉంటేనే ఇక్కడ ఇంతమంది ఎవరిని షాపులు బతికినా.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గంగాధర్ ఫోన్ లైన్లో అందిస్తారు. చెప్పండి గంగాధర్.
ఆ మాధురి, kumari aunty సంబంధించిన food షాప్ ని ఇక్కడ నిన్న పోలీసులు తొలగించారు. ఆమె food షాప్ వల్ల ఇక్కడ రోడ్డు మీద ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతుండటంతో ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ షాప్ తొలగించాలనేది పోలీసుల ఒక ఉద్దేశం. అయితే ఇక్కడ ఎంతో మంది షాప్స్ పెట్టినా కూడా తన షాప్ ను ఎందుకు కావాలని తొలగిస్తున్నారని నిన్న kumari aunty కూడా పోలీసుల మీద తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఇక ఈ విషయాన్ని అటు ఏపీలో కూడా పొలిటికల్ గా కూడా వాడుకుంటున్నారు. kumari aunty తమ పార్టీ అభిమాని అని, సీఎం వైఎస్ జగన్ వల్ల తమకు ఇల్లు వచ్చిందని ఆమె ఇంటర్వ్యూలో చెప్పడం వల్ల దీన్ని ఓర్చుకోలేక ప్రతిపక్ష పార్టీలో ఆమె మీద కక్ష కట్టి అక్కడ తెలంగాణలో ఉన్న ప్రభుత్వం చేత ఇట్లా కావాలని పోలీసులను ఉసిగొల్పి ఆమె షాపుని తీయించేసి ఇబ్బంది పెడుతున్నారని కూడా నిన్న వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ వేదికగా నిన్న వాళ్ళు పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఆ పోస్ట్ ను మరి జనసేన కూడా స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చింది. ఉన్న రాష్ట్రంలో ఉపాధి లేకపోవడంతో ఆమె ఇక్కడికి వచ్చి బతుకుతుంటే ఆమెను కూడా వదలకుండా మీ ప్రచారాల కోసం వీటి కోసం వాడుకుంటున్నారని కూడా వైసీపీకి జనసేన విభాగం సోషల్ మీడియా విభాగం కూడా గట్టి కౌంటర్ ఇచ్చింది. ఇక ఈ విషయం మీద ఇవాళ జరిగిన అప్డేట్ ఏంటంటే సీఎం పిఆర్ఓ అయోధ్య రామిరెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే ట్వీట్ చేశారు. కుమారి గారికి సంబంధించిన food స్టాల్ ను తొలగించకూడదని, ఇది ప్రజా ప్రభుత్వం అని revanth reddy ఆదేశించినట్లు కూడా అయోధ్య రామిరెడ్డి గారు ట్విట్టర్ లో పేర్కొన్నారు. అలాగే డీజీపీ గారికి ఆదేశాలు ఇచ్చినట్టు కూడా చెప్పారు. ఆమె కుమారి ఆంటీకి సంబంధించి ఏదైతే food షాప్ ఉందో దాన్ని తొలగించకుండా అక్కడే ఉంచేలా చూడండి, అలాగే ట్రాఫిక్ కూడా అంతరాయం ఏర్పడకుండా చర్యలు తీసుకోండి అనేది revanth reddy గారు ఆదేశించినట్లు కూడా అయోధ్య రామిరెడ్డి గారి నుంచి మనకు సమాచారం వచ్చింది. మనం ఫోన్ లో అయోధ్య రామిరెడ్డి గారిని సంప్రదించినా కూడా సీఎం గారు అయితే పాజిటివ్ గానే రెస్పాండ్ అయ్యారు. ప్రజలకు ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడడమే తమ ప్రభుత్వ ఉద్దేశం అని కూడా సీఎం చెప్పినట్టు కూడా మనకి సీఎం వర్గాలు మనకు వెల్లడించాయి. అయితే ఈ ఇప్పుడు మరి కుమారి ఆంటీకి సంబంధించిన food షాప్ ని మళ్ళీ ఓపెన్ చేస్తారా లేదా అనేది కూడా ఒక ఇదిగా మారింది. revanth reddy గారు కూడా ఒక రెండు మూడు రోజుల్లో ఆయన వీలు చూసుకొని ఇక్కడికి వచ్చి షాప్ లోని అక్కడ తనిఖీ చేసే అవకాశం కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
Right, thank you Gangadhar.